వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి సూర్యాపేట జిల్లా మూడవ మహాసభను సోమవారం సూర్యాపేట పట్టణంలోని మార్కెట్ యార్డ్లో అధ్యక్షులు ఏ లింగన్న అధ్యక్షతన జరిగింది. మహాసభలకు ఎన్పిఆర్డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం అడివయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి సూర్యాపేట జిల్లా మూడవ మహాసభను సోమవారం సూర్యాపేట పట్టణంలోని మార్కెట్ యార్డులో అధ్యక్షులు ఏ లింగన్న అధ్యక్షతన జరిగింది. మహాసభలకు ముఖ్య అతిథిగా హాజరైన ఎన్పిఆర్డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం అడివయ్య మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా వికలాంగుల కోసం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాల్లో అక్రమాలు ఉన్నాయని, ఆర్థిక నిర్వహణ సక్రమంగా అమలు చేయడం లేదని, నిధుల పర్యవేక్షణ వేయడంలో వికలాంగుల సంక్షేమం శాఖ విఫలం చెందుతుందని Controller and Auditor General report వెల్లడించిందన్నారు. ఆర్థిక సంవత్సరం చివర్లో నిధులు విడుదల చేయడం ద్వారా లబ్ధిదారులకు అందకుండా పోతున్నాయి. వికలాంగుల పెన్షన్ నిధులను ప్రధానమంత్రి ఆవాస్ యోజన వంటి అనేక పథకాల ప్రచారానికి వినియోగిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్, గోవా, బీహార్ రాష్ట్రాలలో రెండు పాయింట్ ఎనభై మూడు కోట్ల ప్రభుత్వ ప్రచారం కోసం వినియోగించారని కాగ్ నివేదిక వెల్లడించింది. ప్రపంచ జనాభాలో పదహారు శాతం మంది వికలాంగులు ఉన్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించిందని తెలిపారు. ఈ మహాసభలో జిల్లా అధ్యక్షులు ఏ లింగన్న, కార్యదర్శి బి వి వెంకన్న, జిల్లా నాయకులు చిన్నపంగి నర్సయ్య, అర్షియా కృష్ణ, వీరమల్లు భిక్షపతి, వనిత, నర్సిరెడ్డి, కిరణ్, గోపి, సంతోష్, రామ్ కుమార్, నరసయ్య, శ్రీనివాస్, బి సంతోష్ కుమార్, జక్క వెంకన్న, దాసరి శ్రీను, వెంకట్, నాగుల్ మెరా వీరితో పాటు వివిధ మండలాల వికలాంగులు పాల్గొన్నారు.